మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి ఏకశిలా నగర్లో మొన్న స్థానిక MP Etela Rajender flat owners ను పరామర్శించడం జరిగింది. అయితే ఆ రోజు ఎందుకు చెయ్యి వేసుకున్నారో దానిపై మాజీ ఎంపీపీ సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ, ఆ రోజు గతంలో కూల్చిన ఇండ్లు చూడడానికి వస్తుండగా ఒక భవనంలో నలుగురు కూర్చొని ఉన్నారు. ఎందుకు కూర్చున్నావు అని అడిగితే వాళ్ళు రాంగ్ సమాధానం చెప్పారని, ఒక ఎంపీకి గౌరవం ఇవ్వకుండా మద్యం తాగుతూ రాంగ్ సమాధానం చెప్పారని, దానివల్ల ఆయనకు మనసు చెల్లించి కొంతమంది కట్టుకున్నారు, కొంతమంది కట్టుకోలేరు, వాళ్ళకో న్యాయం వీళ్ళకో న్యాయం అని చెప్పి ఆయన హృదయం స్పందించి వాళ్ళపైన చేయి చేసుకోవడం జరిగిందని వివరణ ఇచ్చారు. అలాగే వీళ్ళు ఈ ఫోటోలో చూపిస్తున్న వాళ్ళు వీళ్ళు సెక్యూరిటీ గాలని ఆయన చెప్పుకుంటున్నాడు. అలాగే నా పైన కూడా అభియోగాలు మోపాడని మీడియాకు తెలియజేయడం జరిగింది. మేము అవసరమైతే సీఎం రేవంత్ రెడ్డి ఇంటి దగ్గర ధర్నా చేస్తాము, అలాగే సెక్రటేరియట్ దగ్గర కూడా ధర్నా చేస్తామని తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ బీజేపీ పార్టీ అధ్యక్షుడు బసవరాజ్ గౌడ్, ఘట్కేసర్ మున్సిపాలిటీ అధ్యక్షుడు మహిపాల్ రెడ్డి, మాజీ వార్డు మెంబర్ లక్ష్మీమన్యం శివారెడ్డి, పల్లె భిక్షపతి గౌడ్, అలాగే కురుమల బీజేపీ పార్టీ అధ్యక్షుడు జగదీష్ గౌడ్, బీజేపీ కార్యకర్తలు, ఫ్లాట్ ఓనర్స్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఉన్నదా, రోడ్లు ఉన్నాయా లేవా, అదొకటి మీడియా మిత్రులు మీరు ఒకసారి కవర్ చేసుకొని మీరు మా తరఫున చూడండి. ఇంకోటి ఏంటంటే అతను చెప్పే విషయం ఏంటంటే అసలు అందులో వెంచరే లేదు, అందులో ప్లాట్లే లేవు. ప్లాట్లు లేకుండా ఓనర్లు వచ్చి నైట్ల అంటే ఏకశిల నగర అని ఆయన అంటాడు, నైట్ల ఓనర్లు వచ్చి కనీళ్ళు బాస్తాంటని ఆయన చెప్తాడు. నైట్ల కనీళ్ళు బాతే స్టేజ్ ఉంటుందా ఇక్కడ? నైట్లు వచ్చి ఒక అర్ధరోజులు బాసుకుంటారా? ఒక్క ప్లాట్కు బాస్తారు, రెండు ప్లాట్ల బాస్తారు. ఈ 800 ప్లాట్లకు నైట్ల బాతే ఇది ఉన్నదా? ఇంత పెద్ద బిల్డింగ్, అక్కడ గోడలు ఉన్నాయి, అక్కడ ఒక ఇల్లు ఉన్నది, అక్కడ ఒక ఇల్లు ఉన్నది, అక్కడ 85లో ఆడ ఇల్లు కట్టిర్రు, అక్కడ రూమ్ వేసిండ్రు. ఇదంతా నైట్లో కట్టేది కాదు కదా. మీకు మీడియా మిత్రులకు సోదరులకు ఏం చెప్తాడు ఆయన అంటే నైట్ల స్టోన్స్ బాస్తాడని చెప్తాడు. అదొకటి మీరు దయచేసి మీరు చూడండి, వెంచర్ విజిట్ చేసి మొత్తం ఫోటోలు తీసుకోండి. ఇంకోటి ఆయన మాట్లాడేది ఏంటంటే ఓన్లీ 64 ఎకరాలే వెంచర్ అయింది, ఈ 140 ఎకరాలు వెంచర్ కాలేదంటాడు. 140 ఎకరాలలో ఎన్ని ఇండ్లు ఉన్నాయో మీరు ఒకసారి ఫోటోలు తీసుకోండి. 550 ఇండ్లు ఉన్నాయి మొత్తం అయ్యే ఏకశిల ఈ మొత్తం మా దాంట్లో 149 ఎకరాలలో. ఆయన మొత్తం వెంచరే కాలేదు, ఇండ్లే కాలేదు, మొత్తం నేనే కబ్జాలున్నా, నేనే అగ్రికల్చర్ ల్యాండ్ నాదే అంటాడు. అగ్రికల్చర్ ల్యాండ్ అనేది ఇక్కడైనా పంటలు వేసిండ్రా, భూములు ఉన్నాయి అగ్రికల్చర్ ఉన్నప్పుడు కనీసానికి అగ్రికల్చర్ ల్యాండ్లో ఆయన ఏదైనా డెవలప్ చేసుకోవాలి, అది ఉన్నదా? మీరు అది కూడా ఒకసారి దయచేసి మీరు దాన్ని కూడా మీరు ఆలోచించండి. వెంచర్ కాలేదన్న దానికి ఒకటి రోడ్లు ఉన్నాయి మాకు, కానీలు ఉన్నాయి, ఇండ్లు ఉన్నాయి, ప్లాట్ల ఓనర్లు ఉన్నాయి. మీరు 2000 మంది ఈసీలు చూసుకోండి, మొత్తం అన్నీ చూసుకోండి. ఇక్కడ 85 నుంచి ఏమన్నా అంటే ఎవరు ఓనర్లు లేరు, ఓనర్లు లేరు అని అంటారు. వీళ్ళంతా ఓనర్లు కదా. ఆయన చెప్పేది ఏంటంటే ఓన్లీ బ్రోకర్లు వస్తున్నారు, మిస్గైడ్ చేస్తున్నారు అందరినీ, లీడర్లు మిస్గైడ్ చేస్తున్నారు, ఓన్లీ బ్రోకర్లే వస్తున్నారు అనేది రాంగ్ గైడెన్స్ అని చెప్పేది. ఒకసారి దయచేసి ప్లాట్లలో అందరు చేయొద్దండి.
అంతా 87, 85, 86 వాళ్ళే ఉన్నారు ఇలా. అంత సీనియర్ సిటిజన్లు వీళ్ళంతా.
కూడా తిరిగి ఆయన పర్యటించిండు. ఇక్కడ ప్లాట్ల యజమానుల సమస్యలు కూడా ఆయన కళ్ళారా చూసి చెల్లించి, అరే నేను వచ్చినాక కూడా ఇక్కడ ఈ పరిస్థితులు ఇక్కడ ఉంటే ఎట్లా అని చెప్పి ఈ తిరిగి చూస్తున్న సందర్భంలో ఇక్కడ చిన్న ఘటన జరిగింది. వాళ్ళు కూడా కనీస గౌరవం లేకుండా, ఎంపీ అని లేకుండా వాళ్ళు కొంచెం ఎదురు తిరిగి మాట్లాడడంతో చిన్న ఇన్సిడెంట్ జరిగింది. దాని మీద అది అయిపోయిన తర్వాత ఆ రోజు సాయంత్రం పూర్తి ఇక్కడనే కూర్చున్నాడు ఎంపీ గారు. కూర్చొని తష్వా అయ్యేదాకా నేను ఇక్కడ నుంచి కదలను, బాధితులకు న్యాయం చేసేదాకా ఇక్కడ నుంచి కదలను అని చెప్పి ఆ రోజు పూర్తి సమయం ఇక్కడనే వేరే కార్యక్రమాలన్నీ కూడా రద్దు చేసుకొని ఇక్కడనే కూర్చుకోవడం జరిగింది. మళ్ళా సంబంధిత అధికారులు కూడా దీని మీద స్పందించి మేము చూస్తాం సార్, మీరు వెళ్ళండి అని చెప్పి మాట ఇవ్వడంతో ఆయన ఆ రోజు సాయంత్రం 7 గంటలకు, ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 7 గంటల దాకా ఇక్కడనే ఉన్నాడు. 7 తర్వాత ఆయన అధికారులు చెప్పడంతో పోయిండు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఈ మీడియాకు వచ్చిండు వెంకటేశ్వరరావు అనే బిల్డరు. మీడియాకు వచ్చి అది నా పట్టా ల్యాండ్, నేను పాస్బుక్లు ఉన్నాయి, నా ల్యాండ్లో వేరే వాళ్ళు ఎట్లా వస్తారు నాకు చెప్పకుండా అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అయితే దాని మీద నిన్న మేము మాట్లాడినాం, స్టేట్ పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినాం. ఆయన ప్లాట్లు ఆయన జాగా ఇక్కడ ఉంటే ఇక్కడ 85లో లేఅవుట్ అయింది. 85లో ఇక్కడ అంతా ప్లాట్లు కొన్న వాళ్ళందరూ ఉన్నారు. ఆయన 2005లో డాక్యుమెంట్, ఆయన 2005లో అగ్రికల్చర్ భూమి ఉంది అంటుండు. అప్పటికైతే 85లో లేఅవుట్ అయింది. అప్పటికి 2-3 చేతులు కూడా మారినాయి. 2005లో ఆయన మళ్ళీ డబల్ రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ ఓనర్లతోటి మళ్ళీ డబల్ రిజిస్ట్రేషన్ చేసుకొని అగ్రికల్చర్ ల్యాండ్ అని చెప్పి చూపించుకొని లోన్ తెచ్చుకొని అక్కడ కూడా డిఫాల్టర్ అయిపోయి వాళ్ళు ఇబ్బంది పట్టి ఇక్కడ బ్యాంక్ వాళ్ళు కూడా వచ్చి రికవరీ కోసం వస్తేనే ఇది ఇష్యూ అయిందని చెప్పి అప్పటికి తెలిసింది ఓనర్లకు. అప్పటి నుంచి వీళ్ళు ఓనర్స్ అసోసియేషన్ ఫామ్ చేసుకొని సుమారుగా 20 నుంచి 30 ఏళ్ళ దాకా ఏళ్ళ నుంచి వీళ్ళందరూ పోరాడుతూనే ఉన్నారు. ఇవాళ ఒక్కరోజు 2 రోజుల నుంచి అయిన ఇష్యూ కాదు ఇది. కాబట్టి దీని మీద మంత్రి, మా ఎమ్మెల్యే, ఎంపీ గారు స్పందించి వచ్చి చూసిండు. వీళ్ళకి న్యాయం జరిగే వరకు ఇక్కడ నేను ఎప్పటికీ అందుబాటులో ఉంటాను మీ అందరికీ. స్థానికంగా అధ్యక్షుడిగా నన్ను ఇక్కడ పోటీ చేసినటువంటి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు కూడా దీని మీద పూర్తి అవగాహన ఉంది. మా ఇద్దరిని ఇక్కడ మా బృందాన్ని వీళ్ళందరికీ సపోర్ట్గా ఉండి కంటిన్యూ పర్యవేక్షించండి, వాళ్ళందరూ ఇండ్లు కట్టుకునే విధంగా మీరందరూ సహకరించండి, అధికారులు ఎవరైనా వినకపోతే మా దృష్టికి తీసుకురండి అని చెప్పిండు. మేము ఇక్కడ ఉన్న ప్లాట్ల యజమానులందరినీ కూడా కోరుతున్నాం ఏంటంటే మీరందరూ యూనిట్గా ఉండాలి. ఫస్ట్ అందరు యూనిట్గా ఉండి మీ మీ ప్లాట్లు సాఫ్ చేసుకోండి, పర్మిషన్లు తీసుకోండి, ఇండ్లు కట్టుకోండి. దానికి మా భారతీయ జనతా పార్టీ పూర్తిగా మా ఎంపీ గారు, ఎంపీపీ గారు మేమందరం సపోర్ట్గా ఉంటాం. ఏ చిన్న సమస్య వచ్చినా మా దృష్టికి తీసుకురండి. మళ్ళీ మేము ఎంపీ గారు వస్తారు, అవసరమైతే ఇంకా 4-5 సార్లు అయినా ఎంపీ గారు ఇక్కడ రావడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరు యూనిటీగా ఉండాలి. ఫస్ట్ యూనిటీగా ఉండి మీరు నిశ్చింతగా నిర్భయంగా మీ ప్లాట్లు సాఫ్ చేసుకోండి, మీ నిర్మాణాలు మీరు చేసుకోండి. ఎవడన్నా వచ్చేదాన్ని ఇబ్బంది పెడితే మా దృష్టికి తీసుకురండి, మేము ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాం.
స్థానిక వార్డు మెంబర్ని కొర్రెముల, నేను నివసించేది ఇక్కడ సుప్రభాత్ టౌన్షిప్లో. మన మంగళవారం రోజు జరిగినటువంటి ఎంపీ గారు రావటం, ఇక్కడ జరిగినటువంటి అందరూ మనం చూసినటువంటిదే. వాస్తవంగా 12-1 గంటల సమయంలో అంత మీటింగ్ అంతా అయిపోయింది, అది వెళ్ళిపోవాలి. అతను వారి ప్రోగ్రామ్ వారు చూసుకునేటువంటి క్రమంలో శ్రీనివాస్ గారు అని, శ్రీనివాస్ గారు అని వారికి సంబంధించినటువంటి ఇల్లు కూలగొట్టినటువంటి ఇల్లు చూడండి సార్, మీరు ఎంత అన్యాయంగా దారుణంగా కూలగొట్టారు, చూడండి చూడండి అనేసరికి సార్ అటు వచ్చి నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తున్నాడు. వస్తుంటే సార్ ఏం చేసిండు, ఆ ఇల్లు చూసిండు. ఆ ఇల్లు చూసి ఈ ఇల్లు దేనిలో ఉన్నదా ఎక్కడిది అని అంటే ఇది ఏకశిలలో ఉన్నది సార్ అని అన్నాడు. మరి ఏకశిలలో ఉంటే మరి ఆయన ఇల్లు కట్టిండు, G+2 కట్టిండు, మరి ఆయన ఎట్లా కట్టిండు అని అడిగాడు. లేదు సార్ అది కట్టిండు, అది కోర్టుకు పోయిండు, కోర్టును తెచ్చుకున్నాడు సార్, ఇక అది కూడా కోర్టులో నడుస్తున్నది, దాన్ని కూలగొడతారు అని చెప్పి మన స్థానికులు ఎవరో చెప్పారు. ఆయన కాడ మంటలేసింది. అంటే ఆయననేమో కోర్టుకు పోయి ఇల్లు కట్టుకొని G+2 కట్టుకొని సంసారం చేయొచ్చు, మీతో ఇల్లు కట్టుకుంటానంటే మాత్రం మీరెందుకు అడ్డం పడుతున్నారు అనేటువంటి దాని మీద సీరియస్ అయ్యాడు. అట్లాగే వెనక ఒకతను బ్రాహ్మణ్ కట్టుకున్నాడు, ఆయన ఎందుకు ఇల్లు కట్టినాయంటే మన ఎవరికో లాస్ట్ ఇంతమంది ఉన్నటువంటి మంత్రికి ఆయన దగ్గర పూజ చేస్తాడట, ఆయన ఇంట్లో పూజ చేస్తాడట, ఆయన ఇల్లు కట్టుకున్నాడు, అది కూడా కబ్జాలోనే ఉంది, అది కూడా కబ్జాలోనే, ఆయన ఇల్లు కట్టుకుని గృహప్రవేశం చేసుకున్నాడు, సంతోషంగా ఉన్నాడు. ఈ రెండు విషయాలు తెలిసేసరికి ఆయన బాగా కోపం వచ్చి ఇక్కడికి వచ్చాడు. ఇదే బిల్డింగ్లోకి ఇదే ప్రాంతానికి వచ్చేసరికి ఇక్కడ కొంత స్థానికులు వీడియోలు తీసుకుంటా తాగుకుంటా ఇలాంటి చూసేసరికి ఆయనకు చూడలేక తట్టుకోలేక ఒక మహిళ పాప మామూలుగా ఏడవలేదు. ఇదే శ్రీనివాస్ గారు పాపం అతను ల్యాండ్ అమ్ముకొని లోన్ తీసుకొని ఇల్లు కడితే ఇల్లు కూలగొట్టారు, ఆఖరికి వచ్చి రేకులు వేసుకుంటారు, రేకులు కూలగొట్టిండ్రు. ఇతను బాధను చూడలేక ఇక్కడ చూసలేక అంటే అతను ఏమంటేనేమో కోర్టుకు పోయి తెచ్చుకుని ఇల్లు కట్టుకోవచ్చు, మరి ఇదే ఇల్లు కట్టుకుంటాడు కూలగొట్టిండ్రు ఏంది అనేటువంటి ఆ కోపం మీద వచ్చి ఇదే బిల్డింగ్లో స్థానికంగా ఉన్నటువంటి లోకల్ వాళ్ళ మీద చేయి చేసుకోవడం జరిగింది. ఎందుకంటే 2 నిమిషాలు, జస్ట్ 2 నిమిషాల క్రితమే మిత్రులకు ప్రెస్ పాత్రికేయులకు ఒక చిన్న కుర్చీ విషయంలో మనమంతా అడిగి అటు వెళ్ళిపోయాం. ఫ్యాషన్ ఆఫ్ సెకండ్స్ లా, ఒక నిమిషం, ఫ్యాషన్ ఆఫ్ సెకండ్స్ వెళ్ళిపోయాం. అంటే కారణం ఏంటంటే గౌరవం. నేనేమంటే గౌరవం అనేటువంటి ఇయ్యనప్పుడు ఒక ఎంపీగా వచ్చినప్పుడు కూడా ఇక్కడ కూర్చొని తాగుతూ కూర్చొని ఉన్నారు. మరో ఎంపీగా వచ్చినప్పుడు కూడా భయం కూడా లేకుండా అట్లనే కూర్చున్నారు. అది చూసేసరికి ఆయన సహించలేక దాని మీద చేంజ్ చేసుకోవడం జరిగింది. ఇది మహాపాపం. ఎందుకంటే ఒక పార్లమెంట్ సభ్యుడు, ఒక పెద్ద మనిషి వచ్చి 3 గంటల సేపు మాజీ ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి వ్యక్తులు మొత్తం బీజేపీ కార్యవర్గం మొత్తం ఇక్కడే ఉంది, కొర్రెముల కార్యవర్గం మొత్తం టోటల్ ఇక్కడ ఉన్నది. అయినా కానీ భయం లేకుండా మమ్మల్ని ఎవరేం చేస్తారని చెప్పి ఇక్కడ కూర్చొని చేయడం వలన వారు చేంజ్ చేసుకోవడం జరిగింది. దీని మీద నిజంగా చెప్పాలంటే కోర్టుకు పోయి ఆర్థికంగా ఉన్న
నేను సర్వీస్ చేస్తున్న క్రమంలోనే ఇక్కడ 2001 సంవత్సరంలో వేరే వాళ్ళ దగ్గర ఉన్న ఒక ప్లాట్ 1313 నా ప్లాట్ నెంబరు నేను కొనుక్కోవడం జరిగింది. నేను కొనుక్కున్న తర్వాత నేను ఉద్యోగ రీత్యా నేను ఎక్కడెక్కడో దూరంగా ఉండడంతో నా ప్లాట్ను కూడా కవర్ చేస్తూ గోడ పెట్టేసిండ్రు. ఎన్నిసార్లు నేను అక్కడికి వచ్చినా కూడా అన్నట్టు నేను వచ్చి బండి ఆపగానే నలుగురు రావడం, ఎవడ్రా నువ్వు, కోనేరే, తుమారా ప్లాట్ కహా ఆయా, తుమ్ కహాసే ఆయా అని చెప్పేసి బెదిరించడం. నేను అప్పటికి ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళకు నేను శివారెడ్డి అన్నకు ప్లస్ మిగతా వాళ్ళకు కూడా చెప్పుకున్నాను, అన్న ఇదంతా మేము ప్రాసెస్ చేస్తున్నాము, ఇది సాల్వ్ అయిన రోజు అందరిది అవుతుంది అన్న, మీరు కూడా మాతో కలవండి అని చెప్పిండ్రు. నేను సుదర్శన్ అన్న కూడా నేను పర్సనల్గా కూడా తెలుసు, అయినా కూడా ఈ సమస్య ఇది అయిన తర్వాత అన్నట్టు అంటే నా సమస్య కూడా అట్లా ఉంది అని చెప్పి చెప్పుకోవడం జరుగుతోంది. నేను ఒక సెంట్రల్ గవర్నమెంట్లో నేను దేశ సేవ చేసి వచ్చినోనికి కూడా ఓ దిక్కు దివాణం లేదు అంటే ఎందరో పాపం ఎంతో కష్టపడి రూపాయి రూపాయి కూడా పెట్టుకొని కట్టుకున్న వాళ్ళు నాలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కనుక మిత్రులు ఈ విషయంలో కొంచెం శ్రద్ధ తీసుకొని, అయితే దీంట్లో నేను ఒకటే చెప్పేది అంటే, నేను 2001లో కొన్నప్పుడు అది ప్లాట్గా ఉన్నది, 2006లో వ్యవసాయ భూమి ఎట్లయింది అనేది నాకైతే ఎవరికి వింతగా అనిపిస్తుంది. అది వ్యవసాయ భూమి అయితే నేనంత పిచ్చోని కాదు కదా. నేను వచ్చేసి వ్యవసాయ భూమి నాకు పొలం చూపించేసి ఇక్కడ నీకు 200 గజాల ప్లాట్ ఇస్తున్నా అంటే నేను ఎట్లా కొనుక్కుంటాను? ఇది ఈ మాత్రం అర్థం చేసుకోకుండా అతను ఏదో నిజాయితీ గల పౌరునిలాగా మీడియాకు చెప్తూ నేను 2006లో నేను లేఅవుట్ చేశాను, నాకు పాస్ పుస్తకాలని నాకు తొక్క ఉన్న తోలు ఉన్నదని చెప్తున్నాడు. ఇంకా గమనించండి ప్లీజ్.
అండ్ నిన్న వెంకటేష్ గారు, సార్ దయచేసి వినండి, నిన్న వెంకటేష్ గారు చాలా అలిగేషన్స్ చేశారు అందరి మీద. చివరికి ఒక మీడియా పర్సన్ అడిగారు, శ్రీనివాస్ ఇల్లు 2 సార్లు ఎందుకు కూలగొట్టావు అంటే అది మేము కూలగొట్టలేదు అన్నారు. గ్రామ పంచాయతీ వాళ్ళు కూలగొట్టారు అన్నారు. గ్రామ
మొన్న ఫస్ట్ పర్చేస్ ఇంకా నేను ఉన్నా sir.
ఇల్లు లోకలే అన్న, వేరే వాడు ఇంకోటి రఫీ అని ఆర్బీఐ
Ramaswamy police department retired.
Commissioner police TS Rao మాకు అన్ని రిజిస్ట్రేషన్ పేపర్లు ఆయన ఇచ్చిండు.
మా కమిషనర్ గారే దీన్ని మాకు డాక్యుమెంట్స్ తయారు చేయించి ఇచ్చారు.
బ్యాంకు నుంచి లోన్ తీసుకున్నాం మేము, సిండికేట్ బ్యాంక్ నుంచి లోన్ తీసుకున్నాము.
మేము బ్యాంకు నుంచి లోన్ తీసుకొని మా శాలరీ నుంచి డిడక్షన్ చేయించి
శాలరీ నుంచి డిడక్షన్ అయింది 200 నెలకు 40 నెలలు కట్ అయింది.
ఇదంతా 1987 అంటే 85 85 85 87 సార్.
87 మాది రిజిస్ట్రీ.
ఇది దయచేసి మీరు చూడండి, ఇది ఉప్పల్ ఏసీపీకి రాసి ఉండి దాని మీద ఏమి యాక్షన్ తీసుకోవాలి ఇప్పటి వరకు. దయచేసి మీరు అనేది ఇది మీరు పబ్లిసిటీ చేయాలి సార్. నేను ఫస్ట్ పర్చేస్, నేను థర్డ్ కాదు సెకండ్ కాదు, మా ఫస్ట్
ఫస్ట్
ఎన్ని గజాలు?
పర్చేస్
ఎన్ని గజాలు?
పర్చేజ్ మాది.
సార్.
ఎన్ని గజాలు సార్ అది?
మేము 200 కాదు,
200
Plot number?
200 200 years.
yards,
Plot number?
plot number
నాది 1170.
842.
డిపార్ట్మెంట్ వాళ్ళు చర్య తీసుకోలేదు అప్పుడు.
తీసుకోలే, డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చర్య తీసుకోలే.
సార్. మేము ఎన్నిసార్లు ప్లాట్ క్లియర్ చేద్దాం, సాఫ్ చేపించుకున్నాం, వస్తుంటే కూడా మమ్మల్ని భయపెట్టి మా బేస్మెంట్ లేబట్టినాం ఇంటికి ఒక్కొక్క లక్ష ఖర్చు అయింది సార్ మాకు.
బేస్మెంట్ కడితే అది కూలగొట్టిరు మొత్తం. లక్ష లక్ష రూపాయలు పెట్టి బేస్మెంట్ కట్టినాం,
బేస్మెంట్ డిస్మెంటల్ చేపించేసాం సార్.
అది మొత్తం కూలగొట్టేసి
దయచేసి మీరు మీడియా మిత్రులందరూ అది పబ్లిసిటీ చేసి మాకు.
రిటైర్ అయ్యి కూడా 16-17 సంవత్సరాలు అవుతుంది.
సార్ మేము రిటైర్ అయ్యి ఇప్పుడు మేము రిటైర్
85 తీసుకున్నామంటే ఒరిజినల్ మేము
ఎల్ఆర్ఎస్ కూడా ఉన్నా సార్.
లక్ష లక్ష రూపాయలు కట్టినాం ఎల్ఆర్ఎస్ హెచ్ఎండిఏలో.
మా ఫాదర్ది కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అండి. 85లోనే ఫస్ట్ రిజిస్ట్రేషన్. డిపార్ట్మెంట్ నుంచి ఈఎంఐలో తీసుకున్నారండి. అప్పుడు 900 శాలరీ మా ఫాదర్కి. ఆ 900లో వాళ్ళు 1143 అండి.
ప్లాట్ నెంబర్ ఏమైనా ఐడియా ఉందా? 1140.
1143.
మీ ఫాదర్ పేరు?
సత్యనారాయణ, వంగా సత్యనారాయణ, ఎంఆర్టీ, మన ఖైరతాబాద్ ఎంఆర్టీ దగ్గర అండి.
ఉన్నాయి మా దగ్గర, కరెక్ట్ ఉన్నాయి మా పేపర్స్ అన్ని, కరెక్ట్ ఉన్నాయి పేపర్స్ అన్ని మా దగ్గర.
అది మాకు గిఫ్ట్ డీడ్ కింద ఇచ్చారు మా ఫాదరు. ఒరిజినల్ పేపర్స్ అన్నీ కరెక్ట్ ఉన్నాయండి మా దగ్గర.
మేము అన్ని ఒరిజినల్ సార్. ఇవి
అన్నీ ఉన్నాయండి, ఎల్ఆర్ఎస్ అన్నీ ఉన్నాయి.
2 సార్లు డిస్మెంటల్ చేయించాం సార్ మేము.
మేము ఆల్రెడీ.
తీసుకున్నాక మేము కొద్దిగా సాఫ్ చేద్దామని పోతే ఇదే నిన్న చూసిన వ్యక్తులే వచ్చి జేసీబీ ఆపి నన్ను నానా దుర్భాషలు ఆడిపోయినారు. నేను అక్కడ ఒక్కనే ఉన్నాను.
మరి ఏం చేశారు? మరి కంప్లైంట్ ఇచ్చారా?
ఇక నేను అప్పటికప్పుడు వెళ్ళిపోయినాను. దానిలో వేరే పని ఉండి వేరే ఊరికి వెళ్ళిపోయారు. ఇక చాలా రోజులు అయింది కదా అని అప్పుడు ఇవ్వలే ఆ టైంకు.
ముందుగా మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మా మేడ్చల్ నియోజకవర్గం ఘట్కేసర్ మండలంలో కొర్రెముల గ్రామం సంబంధించిన ఏకశిల నగర్లో గత 2 రోజుల క్రితం జరిగిన సంఘటనపై ఈరోజు స్పందించడానికి, అంటే గౌరవ ఎంపీ గారు బాధితులందరూ కలిపి గౌరవ ఎంపీ గారి దగ్గరికి పోవడంతో ఆయన తక్షణమే స్పందించి బాధితుల పక్షంలో నిలబడాలని చెప్పి ఇక్కడ ఆ రోజు రావడం జరిగింది. వచ్చే క్రమంలో ఇక్కడ ఉన్న కొంతమంది గుండాలు ఆయన ఎంపీ గారిని దుర్భిషలాడుతూ వాళ్ళు చెప్పిన అంటే భయభ్రాంతులకు గురి చేసే విధంగా స్థానిక బాధితులందరినీ కూడా, మహిళలను కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిండ్రు. దానిపై ఆ రోజు స్పందించి ఇక్కడ రావడంతో ఇక్కడ బీర్ బాటలతోని వాళ్ళందరూ కూడా కొంతమంది నారపల్లి సంబంధించిన కొంతమంది మైనార్టీ సోదరులందరూ కూడా, అంటే వాళ్ళు ఒక ఈయన ఎవరో వెంకటేశ్వరరావు చెప్పినట్టుగా ఏ వాచ్మన్లు ఏం కాదు, వాళ్ళు గుండాగిరి చేయడానికే ఇక్కడ స్థానిక ప్రజలను భయపెట్టడానికే
ఆయన ప్రెస్లో ఇస్తూ సెక్యూరిటీ గార్డ్స్ అన్నాడు.
సెక్యూరిటీ గార్డ్స్ అన్నాడు. ఇప్పుడు చూడండి, సెక్యూరిటీ గార్డు పోయి ముఖ్యమంత్రితోని ఫోటో దిగుతాడా అంటే ఇట్లా చెప్పాలంటే వాళ్ళ చరిత్ర చాలా పెద్దగా ఉంది. అనేక సంఘటనలు ఈరోజు అనేక మంది మీద, మహిళల మీద వాళ్ళు దౌర్జన్యాలు చేసిన సంఘటనలు ఉన్నాయి. ఎన్నో కేసులు కూడా బుక్ అయ్యాయి. కానీ పోలీసు వారు వాళ్ళని అంటే పీడియాట్ బుక్ చేయమని కూడా ఒక హైకోర్టు కూడా కొంతమంది వెళ్ళిండ్రు. చాలా సంఘటనలు వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ అయి ఉన్నారు. ఇటువంటి వ్యక్తులకి కొంతమంది సహకరిస్తూ, కొంతమంది నాయకులు అనుకోండి, కొంతమంది అధికారులు వీళ్ళ ఎంగిలి మెతుకులకు అలవాటు పడో మళ్ళీ ఏందో తెలియదు కానీ వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు.
అయితే మా గౌరవ ఎంపీ గారు ఏమన్నారంటే, మీరు స్థానిక ప్రజలు ఎవరైతే ఉన్నారో బాధితుల పక్షాన్ని నిలబడి వాళ్ళకు ఇల్లు కట్టుకునే విధంగా వాళ్ళకి సంబంధించిన పూర్తి సహకారం అందించాలని చెప్పి బీజేపీ పార్టీ భావిస్తూ ఉంది. అండ్ బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ప్రతి ఒక్క సమయంలో కూడా ఈరోజు అనేక సంవత్సరాలుగా ఈరోజు పేదల పక్షాన్ని నిలబడుతున్న బీజేపీ పార్టీని ఈరోజు నిజంగా కూడా ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నాం. కానీ వెంకటేశ్వరరావు అనే వ్యక్తి ఒక మీడియాకు తన ఇంటర్వ్యూ ఇచ్చుకుంటూ నేను ఏదో ఎంపీపీ సుదర్శన్ రెడ్డి ప్లాట్లు ఇప్పిస్తాడు, ఎంపీ గారు చేయి చేసుకోవడం కరెక్ట్ కాదు అంటున్నారు. ఈరోజు నిజంగా ఒక గౌరవ ఎంపీ గారు చేయి చేసుకోవడం అయితే తెలంగాణ ప్రజలు కూడా అందరూ హర్షిస్తూ ఉన్నారు. అంటే ఈరోజు చట్టం కొంతమందికి చుట్టమైపోతా ఉంది, కొంతమంది ఉన్న వాళ్ళకే ఈరోజు కొంతమంది అధికారులు పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి పేద ప్రజల కోసం ఈరోజు ఎంపీ గారు అలా చేయడం జరిగింది. అయినా సరే మేము ఈ మీడియా ద్వారా చెప్పదలుచుకునేది ఏంటంటే, ఏకశిల నగర్లో 2076 ప్లాట్లు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి పర్మిషన్ ఆపి కొంతమంది వెనుకుండి నడిపించుకొని అవినీతి సొమ్ముకు అలవాటు పడి వెంకటేశ్వరరావు తొత్తులుగా పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా ఈ మీడియా ద్వారా గుణపాఠం చెప్తా ఉన్నాం. ఈరోజు ప్రజలందరూ అంటే బాధితులందరూ కూడా వాళ్ళందరూ కూడా ఏకమైనరు. మీరు ఏం చేసినా కూడా కానీ కొంతమంది మేనేజ్ చేసుకుంటూ ఈరోజు పర్మిషన్స్ ఆపుతుండొచ్చు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇక్కడ ఏకశిల నగరే కాదు, మా నియోజకవర్గం ఎక్కడ ఏం జరిగినా కూడా బాధితుల పక్షాన్ని నిరంతరం పోరాటం చేస్తాం. ఎనుకుండి నడిపిస్తున్న వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం, మీ ఇంటి దగ్గర కూడా బాధితులను తీసుకొని మీ ఇంటి ముందు వచ్చి ధర్నా చేసే కార్యక్రమం ముందటనే ఉంటుంది.
మిస్గైడ్ చేస్తారని ఒక వార్త కూడా వినబడుతుంది. ఏ విధంగా మిస్గైడ్ చేస్తారు?
ఎవరు మిస్గైడ్ చేస్తున్నారు? మేమా?
మీరు చేస్తారా, ఎవరు చేస్తారా? ప్లాట్లలో మిస్గైడ్ చేస్తారు.
మాకు బాధితులు మా దగ్గరికి రావడంతో నేను గౌరవ ఎంపీ గారి దగ్గర తీసుకొని ఎంపీ గారు కూడా ఇమీడియట్లీ స్పందించి బాధితులకు న్యాయం చేయాలని చెప్పి, అంటే ఇప్పుడు ఆయన డాక్యుమెంట్ క్రియేట్ చేసుకోవచ్చు. వెంకటేశ్వరరావు జీవిత చరిత్రని అవినీతి అక్రమం. ఎందుకంటే వెంకటాద్రి టౌన్షిప్లో ఈరోజు అసెంట్ ల్యాండ్లు, ఈరోజు పేదల భూములు ఎట్లా కొనుక్కొని కట్టిండు, ఆ పక్కకున్న 70-80 ఎకరాలు ఈరోజు అసెంట్ ల్యాండ్ మళ్ళా ఆయనే అడ్వాన్స్ ఇచ్చి ఆయన్నే నాకు ప్రభుత్వం పెద్దలు తెలుసు అని చెప్పి అది కూడా ఆక్రమించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దాంట్లో భాగంగానే ఇది 2005 సంవత్సరంలో ఆయన 3 లక్షలు, అంటే అప్పుడు ప్రభుత్వం అంటే మార్కెట్ వాల్యూ 40-50 లక్షలు ఉంటే ఆయన 3 లక్షలు చెల్లించి ఇక్కడ ఉన్న పాత ఓనర్స్తోని సంతకాలు చేసుకొని నేను నాకు డాక్యుమెంట్ ఉందని చెప్పి ఈరోజు భయపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. వెంకటేశ్వరరావు చరిత్ర మొత్తమే అవినీతిమయం. అయినా కూడా మేము ఏం చెప్తున్నామంటే మేము పేదల పక్షాన్నే ఉంటాం. ఆడ ఎవడన్నా ఉండని, ఎంత కోటీశ్వరుడు ఉండని, ఎంత బ్యాక్గ్రౌండ్ ఉండని, ఎంత పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ అని ఉండని, దానికి సంబంధించిన వ్యక్తులందరూ కూడా త్వరలో బయటకు వస్తారు. అందరి చరిత్ర బయట పెడతాం. ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే ఇక్కడ ఏదైతే గుండాలుగా పనిచేస్తున్న వాళ్ళందరినీ కూడా ఈ పోలీసు వారికి రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టి ఇలా అనేక వాళ్ళకి అనేక అంటే చరిత్ర ఉంది వాళ్ళకు, అంటే ఎంతమందిని మీరు కొట్లాటలు చేసారు, ఎన్ని ఎఫ్ఐఆర్లు అయినాయి. కాబట్టి దయచేసి నేను పోలీస్ కమిషనర్ గారిని, గౌరవ కలెక్టర్ గారిని కూడా కోరుతున్నాం, ఈ పేదల పక్షాన ఎవరైతే మనం ఈ ల్యాండ్ సంబంధించిన ఏ ప్లాట్లో ఓనర్ సంబంధించిన 33 ప్రభుత్వ సంస్థలో పనిచేసిన వాళ్ళు, రిటైర్డ్ ఆర్మీ ఉన్నారు, పోలీసు వాళ్ళు ఉన్నారు, రెవెన్యూ ఉన్నారు, ప్రతి ఒక్క దాంట్లో పనిచేసిన వాళ్ళు 40 సంవత్సరాలు కొనుక్కున్నారు. కాబట్టి వాళ్ళకి న్యాయం చేసే విధంగా వాళ్ళ పక్షాన నిలబడాలని చెప్పి ప్రభుత్వ అధికారులను కూడా కోరుతా ఉన్నాం.
మన ఏదైతే సంఘటన జరిగిందో దీని మీద కేసులు పెట్టారన్నారు కదా, 23 మంది 24 మంది.
అదే ఇప్పుడు మేము ఈ ఈటల రాజేందర్ గారికి తెలంగాణ ఉద్యమంలో అనేక కేసులు, ఆయనకేం కొత్త ఏం కాదు. ఆయనకి ఇప్పుడు ఇక చేయి చేసుకోవడం వల్ల ఈ రాష్ట్రంలో కొంచెం ఒక ఉత్తేజం వచ్చింది బీజేపీ పార్టీకి కానీ, ఈరోజు ఒక బాధితులకు కానీ, అరే బీజేపీ పార్టీ అయితేనే ఈరోజు మాకు న్యాయం చేస్తుందన్న ఒక నమ్మకం ఏర్పడింది. కాబట్టి కేసులకి మేము భయపడేది లేదు. మా మీద కూడా కేసులు పెట్టారు. మేము కూడా ఎవరికి అంటే మేము అన్యాయం చేస్తే కదా, మేము అంటే బాధితుల పక్షాన్ని నిలబడితే కూడా కేసులు పెడుతున్నారు. కానీ అదే బాధితులు మహిళలు 10-15 కంప్లైంట్లు ఇచ్చారు. అడిషనల్ డీసీపీ గారు కూడా డైరెక్ట్ మొన్న కంప్లైంట్ ఇచ్చారు. దాని మీద ఇంకా కేసు కాలేదు. దానిపై కూడా ఈరోజు స్పందించాల్సిన అవసరం ఉంది. దయచేసి ఇలాంటి వారిని ఎంకరేజ్ చేస్తే మీరు అంటే అవినీతిని ఎంకరేజ్ చేసినట్టే. కాబట్టి దయచేసి అధికారులు కూడా ఈరోజు బాధితుల పక్షాన్ని నిలబడాలని కోరుకుంటున్నారు.
టోటల్ ఈ బాధ్యతలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
బాధితుల అంటే ఈ యొక్క 47 ఎకరాలు, ఇప్పుడు 9 ఎకరాల బాధితులే కాదు, ఈ 2076 ప్లాట్లను కూడా ఈరోజు అవినీతి అక్రమ సంపాదన కోసం పర్మిషన్స్ ఆపారు. కాబట్టి అధికారులు ఒకటే చెప్తున్నాం, అందరికీ పర్మిషన్స్ ఇవ్వండి, లేకపోతే లీగల్గా వీళ్ళందరూ కూడా కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. పేద ప్రజలు తన జీవితం మొత్తమే ఇదే ఆయన ప్లాటే తన జీవితం అనుకొని బతుకుతా ఉన్నారు. కొంతమంది భూములు అమ్ముకొని ప్లాట్ కొనుక్కున్నారు. కొంతమంది శ్రీనివాసు తన జీవితమే అంటే 20 ఏళ్ళ తన కష్టాన్ని ఈరోజు దీని మీద ఇల్లు కట్టుకునే ప్రయత్నం చేస్తే 2 సార్లు గులగొట్టినారు. దయచేసి అలాంటి వారిని ఎంకరేజ్ చేయకుండా బాధితుల పక్షాలు ఉండాలని డిమాండ్ చేస్తారు.
ఈ చర్చ వేగవంతం కావాలంటే పర్మిషన్లు ఇస్తే బాగుంటుంది నేను డిమాండ్ చేస్తాను.
పర్మిషన్ 100% ఇస్తారు. ఇక ఇవ్వకపోతే నెక్స్ట్ మా ఎంపీ గారు ఏమన్నారంటే ఓ ధర్నా చేద్దాం పెద్ద ఎత్తున అని చెప్పింది.